హాయ్ అండి, welcome back to our channel Nellore vadina kakinada maradalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మన లేడీస్కి, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి బాగా ఉపయోగపడే ఒక goldscheme గురించి అయితే నేను చెప్పబోతున్నానండి. goldscheme అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే చాలా మనకేంటంటే షాప్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక కళ్యాణ్ జ్యువెలర్స్ కానివ్వండి, జ్యువెలరీ షాప్స్ చాలా ఉన్నాయి మనకి. joyalukkas, మల్బారు, లలిత జ్యువెలర్స్ చాలా ఉన్నాయి. కానీ దాంట్లో ఏది బెస్ట్ అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే జస్ట్ ఒక 2 జ్యువెలర్స్ ఎలా ఉన్నాయనేది నేను చెప్తానండి. అంటే రెండు షాప్స్ మధ్య వేరియేషన్ అనమాట. ఒక స్కీమ్ కట్టాలంటే మనకి ఎంత వేరియేషన్ కనిపిస్తుంది, అసలు ఏది బెనిఫిట్, ఎక్కడ మనం స్కీమ్ కడితే బాగుంటుంది అనేది నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీరు పొందగలరనమాట. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఆల్రెడీ లలిత జ్యువెలర్స్లో స్కీమ్ కట్టానండి. తర్వాత ఒక ఆర్నమెంట్ కూడా తీసుకున్నాను అనమాట. బట్ joyalukasలో స్కీమ్ అయితే నేను ఎప్పుడూ కట్టలేదు. సో ఇక్కడ ఎలా ఉంటుంది అనేది చూద్దామని చెప్పేసి ఒకసారి షాప్కి అయితే వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్తం స్కీమ్ గురించి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో ఇదనమాట ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు నాకు. సో ఇప్పుడు నేను చెప్పబోయే స్కీమ్ ఒక్కటే కాదండి, ఇంకా 2-3 స్కీమ్స్ ఉన్నాయి. అది నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ ఏంటంటే ఆల్రెడీ నేను కట్టిన స్కీము లలిత జ్యువెలర్స్లో అండ్ joyallukasలో ఇప్పుడు నేను కట్టబోయే స్కీము, ఈ రెండు వేరియేషన్ చెప్దామని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను. సో అన్నీ ఒకసారి చెప్పేస్తే క్లమ్జీగా ఉంటుంది, మీకు అర్థం కాదన్న ఉద్దేశంతో ఫస్ట్ ఒక స్కీమ్ గురించే చెప్తున్నాను. నేను సపరేట్గా ఇంకా ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా మీకు వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఇప్పుడు ఈ స్కీమ్ గురించి నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీళ్ళు చెప్తున్నారు, సో ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దామండి.
ఇది మంత్లీ మంత్లీ స్కీమ్. 1000 నుంచి 5 lakhs వరకు ఎంతైనా పే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10,000 స్టార్ట్ చేస్తున్నారు అనుకోండి, 10 months 10,000 10 మంత్స్కి 1 lakh అవుతుంది. 1 lakh ఏ ఐటమ్ తీసుకున్నా సరే వేస్టేజ్లో 18% వరకు లెస్ అవుతుంది. వేస్టేజ్ అనేది ఒక ఐడియా ఉంది కదా మీకు. ఒక ఆర్నమెంట్ కొంటే 15 ఉండొచ్చు, 17 ఉండొచ్చు, 18 ఉండొచ్చు. అలా 18% వరకు ఏదైతే ఉంటుందో వేస్టేజ్ అంతా కూడా జీరో అయిపోతుంది. ఇంకా GST అంటారా 3% కామన్గా ఉంటుంది. ఎనీ జ్యువెలరీ షాప్, మన జ్యువెలరీ షాప్ కాదు, ఆల్ ఓవర్ ఎక్కడైనా సరే మీకు 3% ఆర్నమెంట్ మీద ఉంటుంది. డైమండ్స్, ప్రీషియస్, అన్కట్స్ ఏది తీసుకున్నా సరే వేస్టేజ్లో మీకు 50% వరకు లెస్ అవుతుంది.
ఇక్కడ స్టార్ట్ చేసాం కదా, ఇక్కడే పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆన్లైన్లో కూడా పే చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఇక్కడ స్టార్ట్ చేసుకొని నెక్స్ట్ పేమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో మీరు పే చేసుకోవచ్చు. ఇక్కడే కొన్నాం కదా, ఇక్కడే స్టార్ట్ చేసాం కదా అనేసి ఇక్కడే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నచ్చితే ఇక్కడ తీసుకోవచ్చు, లేదు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే మీరు ఆర్నమెంట్
సో, విన్నారు కదండీ! ఇదనమాట వీళ్ళు చెప్పే అంటే స్కీమ్ గురించి వీళ్ళు చెప్పే డీటెయిల్స్ అన్నీ కూడాను. సో, మీకు అర్థమవుతుందా లేదా అని చెప్పేసి మళ్ళీ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. డీటెయిల్డ్‌గా మొత్తం చెప్తాను. మీకు ఒకవేళ అంతా ఓకే, బావుంది అనుకుంటే తప్పకుండా స్కీమ్ అయితే ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటేనే మనం ఈ రోజుల్లో బంగారాన్నయితే కొనగలుగుతాము. ఓకే. ముందుగా మనం లలిత జ్యువెలర్స్‌లో ఉన్న స్కీమ్ గురించి చూద్దామండి. అక్కడ ఏంటంటే మనకి 11 మంత్స్ స్కీమ్ అయితే కట్టాల్సి ఉంటుందండి. ఇదివరకు రోజుల్లో ఏంటంటే 1 మంత్ బోనస్ అని చెప్పేసి ఒక గిఫ్ట్ కానివ్వండి, లేకపోతే 1 మంత్ కట్టక్కర్లేకుండా బోనస్ అని పేరు పెట్టి ఇచ్చేవారు. ఇప్పుడు అది ఎక్కడా లేదనమాట. జస్ట్ ఏంటంటే 11 మంత్స్ స్కీమ్ అయితే మనం కట్టాల్సి ఉంటుందండి. మనకి మినిమమ్
1000 నుంచి
స్టార్ట్ అవుతుంది. తర్వాత మనం మాక్సిమం ఎంతైనా కట్టుకోవచ్చనమాట. సో, లలిత జ్యువెలర్స్‌లో స్కీమ్ అయితే అది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ తరుగు మజూరీలు ఇవి ఉన్నాయి కదా! అదేంటంటే ఇంక అసలు లలిత జ్యువెలర్స్‌లో మనం ఏ ఐటెమ్ తీసుకున్నా సరే తరుగు అనేది ఉండదండి. ఆ విధంగా స్కీమ్ అయితే వాళ్ళు రన్ చేస్తున్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం joyallukas గురించి చూద్దాం. ఇక్కడ స్కీమ్ వచ్చేసి మనకి 10 మంత్స్ స్కీమ్ అయితే ఉందండి. 11 మంత్స్ కాదు ఇక్కడ. అండ్ ఇక్కడ తరుగు వచ్చేసి మనకి 18% వరకునే ఫ్రీ ఇస్తారనమాట. ఆ తర్వాత మనం ఒకవేళ ఒక 20%దో 21%దో మనం ఒక ఆర్నమెంట్ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఆర్నమెంట్ మీద 18% వరకు వాళ్ళు ఫ్రీ ఇస్తారు. రిమైనింగ్ 2% ఉన్నా 3% ఉన్నా మనం పే చేయాల్సి ఉంటుంది. అండ్ అది కాకుండా లలితాలో కానివ్వండి, జోయాలుకాస్లో కానివ్వండి, 3% GST అనేది కంపల్సరీ అనమాట. అది ఎక్కడైనా 3% GST అనేది కంపల్సరీ. సో, ఇప్పుడు మనకి ఏది బెటరు అనేది ఒక డౌట్ వచ్చే ఉంటుంది కదండి మీ అందరికీ. లలిత జ్యువెలర్స్లోనే కడుతున్నాము, లలిత జ్యువెలర్సే బెటర్ అని మీకు అనిపించుంటుంది. ఎందుకంటే ఇంకా తరుగు మనం ఏ ఐటెం తీసుకున్నా సరే తరుగు అనేది ఇంక ఉండదు కదా. మనకి ఒక 25% తరుగున్నా, 30% తరుగున్నా మనకి తరుగు అనేది ఇంకా లలిత జ్యువెలర్స్లో ఉండదు. ఇంకా జోయాలుకాస్లోకి వచ్చేటప్పటికి మనకి 18% వరకునే వాళ్ళు ఒక డెడ్ లైన్లా పెట్టేసి తర్వాత మీరు పే చేసుకోవాల్సిందే అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఇక్కడ వరకు అంతా బాగానే ఉందండి. ఇక్కడ వరకు చూస్తే నేను లలిత జ్యువెలర్సే బెస్ట్ అని చెప్తాను. అండ్ లలిత జ్యువెలర్స్లో ఆల్రెడీ నేను స్కీమ్ కట్టాను లాస్ట్ ఇయర్. 11 మంత్స్ స్కీమ్ కట్టాను. అంటే 6,000 అనమాట. మంత్లీ వచ్చేసి 6,000 పే చేసి స్కీమ్ అయితే నేను తీసుకున్నాను. 11 మంత్స్ అయిపోయిన తర్వాత మొన్న జనవరిలో నేను ఈ ఐటెం అయితే తీసుకున్నానండి. నాకు ఒక కాసు వరకు వచ్చిందనమాట. అంటే 6,000 అంటే 66,000 నాకు అమౌంట్ అయితే అయింది కదా! దానికి తగ్గట్టుగా మనకి ఒక అంటే ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయానండి. ఈ స్కీమ్‌లో 2 టైప్స్ ఉంటాయన్నమాట. అది లలితాలోనే ఉంది, జోయాలుకాస్‌లోనూ ఉంది. ఒక టైప్ వచ్చేసి మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 5,000కి స్కీమ్ కడుతున్నాము. ఈరోజు బంగారం రేట్ ఎంతుందో చూసుకొని దాన్ని లాక్ చేస్తారు. అంటే ఒక 1.5 గ్రామ్ వచ్చిందనుకుందాం. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఈరోజు బంగారం రేట్ ప్రకారం 5,000కి 1.5 గ్రామ్ వచ్చిందనుకుందాము. దానికి లాక్ చేస్తారనమాట. సో, అలా ఎవ్రీ మంత్ ఆ గోల్డ్ రేట్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది కదండీ! గోల్డ్ రేట్ ఒకవేళ మనకి తగ్గిందనుకోండి, మనకి బెనిఫిట్. తగ్గలేదనుకోండి, ఇంక మనం ఏం చేయలేమనమాట. సో, ఆ విధంగా ఒకటి వాళ్ళు రన్ చేస్తున్నారు. ఇంకొకటేంటంటే నార్మల్‌గా మనం 5,000 అనేది ఎవ్రీ మంత్ పే చేసుకుంటా వెళ్ళిపోతాం. లాస్ట్‌లో మనం ఎప్పుడైతే ఇలా ఆర్నమెంట్స్ తీసుకుంటామో, ఆ టైంలో గోల్డ్ రేట్ ఎంతుందో దాని ప్రకారమే మనం ఆ గోల్డ్ అనేది తీసుకోవాల్సుంటుందనమాట. నేను లలితా జ్యువెలర్స్‌లో ఎలా కట్టానంటే, గోల్డ్ లాక్ చేసుకునే అంటే I mean ఏ రోజైతే గోల్డ్ రేట్ ఉందో దాన్ని లాక్ చేసుకునేలాగే నేను స్కీమ్ అయితే కట్టాననమాట. అంటే మనకి అదే బెనిఫిట్. ఎందుకంటే ఈరోజు గోల్డ్ రేటు మనం చూస్తూనే ఉన్నాం. గోల్డ్ రేట్ రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి. తగ్గడం అనేది అస్సలు జరగదనమాట. పెరగడం అనేదే జరుగుతుంది. మనం 1 ఇయర్ తర్వాత ఈరోజు ఎగ్జాంపుల్ ఒక 1 గ్రామ్ వచ్చేసి 7,000 ఉందనుకోండి. 1 ఇయర్ తర్వాత అది 8,000 అవ్వచ్చు, లేదా 10,000 అవ్వచ్చు. మనం చెప్పలేం కదా! సో, అందుకని చెప్పేసి ఈ రోజున్న రేటు ప్రకారం మనం ఆ గోల్డ్‌ని లాక్ చేసుకొని పెట్టుకున్నామనుకోండి, 1 గ్రామే రానివ్వండి ఇబ్బంది లేదు. పెట్టుకుంటే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ రేటు ప్రకారం, తర్వాత తర్వాత రేటు ప్రకారం మనకి గోల్డ్ అనేది వచ్చేస్తుందనమాట. సో, దాని ప్రకారం ఎంత గోల్డ్ అయితే లాస్ట్‌లో మనం పే చేసిన దానికొస్తుందో దాని ప్రకారమే వాళ్ళు ఆర్నమెంట్ అయితే చూసుకోమని చెప్తారనమాట. నేను లలిత జ్యువెలర్స్‌లో ఆ విధంగా పే చేసి ఇదైతే నేను తీసుకున్నానండి. నాకు ఒక కాసుకి సంబంధించింది గోల్డ్ వచ్చిందనమాట. అంటే నేను పే చేసిన దానికి ఒక కాసొచ్చింది. నేను ఇంకొక కాసు వేసుకొని ఈ చైన్ అయితే తీసుకున్నాను. ఒక నెక్లెస్ లాగా, ఒక చిన్న నెక్లెస్‌లా వచ్చిందనమాట. చూసారు కదా! చాలా బావుందండి. ఇప్పుడు ట్రెండ్‌లో ఉందనమాట. అండ్ ఇది కూడా నేను లలిత జ్యువెలర్స్‌లోనే తీసుకున్నాను. ఇది నార్మల్‌గా పే చేసి తీసుకున్నాననమాట. ఇది 4 గ్రామ్స్ 35,000 అయిందనమాట ఇది. అంటే దగ్గర దగ్గర 34 చేంజ్ అయింది. 35 అనుకోండి ఇంకా. సో, దీనికి మ్యాచింగ్‌గా ఉంటుందని చెప్పేసి మామూలుగా ఏంటంటే ఇది తీసుకొని దానికి మ్యాచింగ్ ఇది తీసుకుంటారు. నేనేంటంటే ఫస్టే ఇది తీసేసుకున్నాననమాట. సో, తర్వాత దీనికి మ్యాచింగ్‌గా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. చూసారు కదా! చాలా బావుంది.
ఈ విధంగా మనం లలిత జ్యువెలర్స్‌లో అయితే స్కీమ్ ప్లాన్ చేశాను. నేను కట్టుకున్నాను, అయిపోయింది. బట్ ఇప్పుడైతే నేను joyallukas scheme start చేశానండి. ఎందుకు లలితాలోనే చేసుకోవచ్చు కదా! joyallukas మనకి అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి తరుగు వచ్చేసి 21% అలాగా పడిందండి. సో 21% వాళ్ళు ఒక కాసుకి మటుకే మేము అంటే పే చేసామనమాట. ఇంకో ఇది 2 కాసులు యాక్చువల్‌గా. ఒక కాసుకి మటుకు మేము పే చేసాము. ఇంకో కాసుకి వాళ్ళు ఫ్రీ ఇచ్చారు. చెప్పాను కదా ఆల్రెడీ మన గోల్డ్ ఎంత ఉంటే అంతా కూడా వాళ్ళు తరుగు ఫ్రీ ఇస్తారని చెప్పేసి ఇచ్చారు. ఇదంతా బాగానే ఉంది. సో ఇప్పుడు నేను joyallukas scheme కట్టాను అనమాట. joyallukas కూడా నేను చెప్పాను కదా సేమ్ స్కీము, కాకపోతే 10 మంత్సేనమాట. సో ఇప్పుడు నేను కట్టింది ఏంటంటే మంత్లీ వచ్చేసి 10,000 కడుతున్నాను. ఎందుకు 10,000 కడుతున్నాను అంటే నాకు ఆల్రెడీ చాలా ఐటమ్స్ ఉన్నాయండి. గోల్డ్ అయితే నా దగ్గర చాలా ఎక్కువే ఉంది. కానీ స్కీమ్ ఎందుకు కడుతున్నాము అంటే స్కీమ్ కట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఒకేసారి డబ్బులు దాచిపెట్టి గోల్డ్ అయితే కొనలేమండి. మామూలుగా ఇప్పుడు ఒక అనుకుందాం ఒక 5,000 అలాగా మంత్లీ సేవ్ చేస్తున్నాము. సరే ఒక కాసుకు అయిన తర్వాత అంటే ఇక్కడ సవరా అని కూడా అంటారు. సో ఒక కాసు అయిన తర్వాత మనం ఏదో ఒక ఆర్నమెంట్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటాం. ఈ లోపల ఏంటంటే మనకి ఏదో ఒక అవసరాలు వస్తాయి. ఈ పిల్లలు ఉన్నారు, తర్వాత ఏంటంటే మన ఖర్చులు అన్నీ కూడా ఏదో ఒక అవసరం వస్తుంది. ఆ మనీ అయితే తీసేస్తాం. అదే మనం స్కీమ్ కట్టామనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మనీ అయితే మనం తీసుకోలేం కదా. చచ్చినట్టు మంత్లీ స్కీము ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఎలాగైనా సరే ఆ స్కీమ్ కంటిన్యూ చేయాలనే అనుకుంటాం. సో ఆ విధంగా మనం గోల్డ్ అయితే తీసుకోవడానికి బాగుంటుంది. ఒక సేవింగ్ అనే అనుకోండి ఇది కూడా. కాకపోతే 5,000 కట్టాలని రూల్ ఏం లే. 3,000 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఎంత ఉంటే అంత పే చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే నా దగ్గర చాలా ఆర్నమెంట్స్ ఉన్నాయి కాబట్టి లలితాలో ఇది నేను పర్చేస్ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర పెద్ద ఆర్నమెంట్స్ అంటే డిజైన్స్ అవి ఎక్కువ లేవండి. సో అందుకని ఉన్న దాంట్లోనే సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అంతా బెనిఫిట్స్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ డిజైన్స్ అనేది ఎక్కువ లేవు. joyallukas అలా కాదనమాట. ఆల్రెడీ మీరు ఒకసారి వెళ్ళి నేను ఆల్రెడీ వెళ్ళి చూశాను, మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. joyallukas designs చాలా బాగున్నాయి, చాలా లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి. సో అందుకని నా దగ్గర ఆల్రెడీ చాలా బంగారం ఉంది కాబట్టి ఇంకా లేటెస్ట్ డిజైన్స్ కోసమే నేను చూస్తాను తప్ప ఒకవేళ గోల్డ్ లేకపోయినా సరే లేడీస్ అనేది నార్మల్‌గా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డిజైన్సే సెలెక్ట్ చేసుకోవడానికి ఇష్టపడతారు. సో, ఆ ఒక్క రీజన్‌తో ఇప్పుడు నేను joyallukas స్కీమ్ అయితే స్టార్ట్ చేశానండి. లాస్ట్ మంతే నేను స్టార్ట్ చేశాను. సో, మీకేంటంటే ఒకవేళ మనకి తరుగు అక్కడ ఫుల్‌గా ఫ్రీ ఇస్తున్నారు కాబట్టి లలితాలోనే నేను కట్టుకుంటాను అంటే గనక లలితాలో నిరభ్యంతరంగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటేంటంటే joyalukasలో వీళ్ళు చెప్పింది మనకి ఈ స్కీమ్ రన్ అవుతా ఉంటుంది కదా! లాస్ట్‌లో మనం ఎప్పుడైతే ఏదైనా ఆర్నమెంట్ తీసుకుంటామో ఆ టైంలో వీళ్ళ దగ్గర ఇంకా మిగిలిన ఏదైనా ఆఫర్స్ అంటే చూడండి, ఎగ్జాంపుల్ గోల్డ్‌కి సిల్వర్ ఆఫర్ అని చెప్పేసి అలా పెడుతూ ఉంటారు. లేదంటే ఇంత గోల్డ్ పర్చేస్ చేస్తే ఈ గిఫ్ట్స్ ఫ్రీ అని చెప్పేసి ఏదో ఒకటి పెడుతూ ఉంటారు కదా! అలాంటి ఆఫర్స్ ఏదన్నా ఆ టైంలో మనం పర్చేస్ చేసే టైంలో ఉంటే గనక అవి కూడా మనకి వర్తిస్తాయన్నమాట. ఈ స్కీమ్‌లో ఆఫరే కాకుండా ఆ ఆఫర్ కూడా వర్తిస్తుందని చెప్పేసి చెప్పారండి. అంటే మీకు తెలియడం కోసం నేను చెప్తున్నాను. ఆ ఆఫర్స్ గురించో ఇంకోటి గురించో నేనైతే స్కీమ్ కట్టలేదు. జస్ట్ నాకు మోడల్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ అన్న రీజన్‌తోనే కట్టాననమాట. సో, మోడల్స్ వైస్ చూసుకుంటే మీరు joyalukasలో కట్టండి. లేదు నాకు తక్కువ అవుతుంది, అంటే మనకి తరుగు అనేది ఉండదు కాబట్టి నేను లలితాలోనే కడతాను అంటే లలితాలో కూడా కట్టుకోండి. ఎందుకంటే లలితాలో నేను కట్టాను, ఆర్నమెంట్ తీసుకున్నాను ఆల్రెడీ. సో, ఇదనమాట స్కీమ్ గురించిన డీటెయిల్స్ అయితే ఇది. సో, దీని గురించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.